హలో అందరికీ, అందరికీ నమస్తే. ఇవేమొద్దు, నాకు ఈ ఫార్మాలిటీస్ ఏం నచ్చవు, అందరూ బాగుండాలి, నేనైతే అదే అనుకుంటాను. ఇంకా ఈ రోజు అయితే మా చిన్నది మాత్రం రెడీగా ఉంటుంది వీడియోస్ అంటే మాత్రం. సో ఈ రోజు అయితే మాత్రం మాకు హనుమాన్ జయంతి, మీరు ఆల్రెడీ జరిపేసుకొని నెక్స్ట్ డే కూడా వెళ్ళుంటారు. సో హనుమాన్ జయంతి రోజే నేను నా ఫస్ట్ vlogని, ఫస్ట్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ నా వీడియోస్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చాలా ముందు రోజుల నుంచే వస్తున్నాయి, బట్ యూట్యూబ్ మాత్రం వెరీ రీసెంట్గా స్టార్ట్ చేశాను. సో ఈ హనుమాన్ జయంతి రోజు మన హనుమంతుడి దయ వల్ల నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే నాకు మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి. సో మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటూ మన vlogలోకి అయితే వెళ్ళిపోదాం. Thank you. యాక్చువల్గా నేను ఎప్పుడు పూజ చేసుకోవాలన్నా, నేను మామూలుగా అయితే రోజు చేయడానికే ట్రై చేస్తాను పూజ, కానీ చిన్న పాప ఉండడం వల్ల ఒక్కొక్కసారి కుదరదు. సో నేను ఎప్పుడైనా కూడా ఒక ఫెస్టివల్ ఉంది అంటే మార్నింగ్ మార్నింగే స్నానం చేసేసి దేవుడి గది అన్నీ చేసేసుకొని ఏదన్నా ప్రసాదాలు అలా చేయాలంటే చేసేసుకొని ఈవినింగ్ మాత్రమే పూజ చేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ చాలా హడావిడిగా ఉంటుంది. అందులోనూ మన ఫెస్టివల్స్కి ఇక్కడ యుఎస్లో హాలిడేస్ ఏమి ఉండవు కాబట్టి పెద్దమ్మాయిని పంపించుకోవాలి, చిన్నమ్మాయిని చూసుకోవాలి. సో నేను అంత హడావిడిగా అయితే పూజ చేసుకోలేను. అందుకే నేనైతే ఎప్పుడు ఈవినింగే పూజ చేసుకుంటాను. నేను మెయిన్ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్ అంటే యాక్చువల్గా నేను 1 ఇయర్ బ్యాకే ఇన్స్టాగ్రామ్ అండ్ 3 మంత్స్ బ్యాక్ FB ఎప్పుడో స్టార్ట్ చేశాను. బట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనుకోలేదు. కానీ యుఎస్లో చాలా లోన్లీ life, అందులోనూ మేముండే కమ్యూనిటీలో మేము 3 ఇయర్స్గా ఉంటున్నాము. ఇక్కడ అసలు ఇండియన్స్ ఎవరూ కూడా లేరు. సో ఇక నా లోన్లీ life కి కొంచెం నాకెవరు అంటే నా పిల్లలే. అండ్ ఇంకా నాకు youtube family కూడా ఉండాలి అని నేను డిసైడ్ అయిపోయి యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేసేసాను. ఇక నేనైతే ఈ పూజకు సంబంధించిన అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని అక్కడ పెట్టుకున్న, సాయంత్రానికి మంచిగా ఆరిపోతాయి. దాని వెంటనే చూడండి క్యారెట్, బీట్రూట్. ఈ బీట్రూట్ చూసారా, సేమ్ క్యారెట్ లాగే ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి పెట్టేశాను. ఆల్రెడీ రసము రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇది చూసారా వెజిటేబుల్ కట్టరు, నేనైతే ఇక్కడ అమెజాన్లో తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా హెల్ప్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది. క్యారెట్, బీట్రూట్, కాకరకాయ, బీరకాయ, ఆలు ఏవైనా కూడా మనం ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకుంటే వీటిని స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ. నాకైతే మాత్రం ఇది చాలా హెల్ప్ అవుతుంది. నేను వంట కూడా బాగానే చేస్తానండి. సో మీ ముందుకైతే మోర్ కుకింగ్ వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఆల్రెడీ షార్ట్స్లో కూడా చూడండి, మావి చాలా డ్యాన్స్ రీల్స్ ఉన్నాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. చాలా ఫన్ రీల్స్, డ్యాన్స్ రీల్స్, మా చిన్నమ్మాయి రీల్స్ చాలానే ఉన్నాయి. మీరందరూ సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్తాను. ఎప్పుడైనా కానీ క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసుకునేటప్పుడు కొబ్బరి కారంతో పాటు ధనియాల పొడి, గరం మసాలా కూడా కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే బీట్రూట్ ఫ్రై, రసం కూడా పెట్టేశాను. ఒట్టిగా ఫ్రై తినలేరు. యాక్చువల్గా మా ఇంట్లో ఎప్పుడైనా కూడా 2 కర్రీస్ ఉండాలి. ఇంకా ఎప్పుడో ఒకసారి హెల్త్ అటు ఇటుగా ఉన్నప్పుడు, ఓపిక లేనప్పుడు మాత్రమే ఒక కూర చేస్తాను. ఇక ఈవినింగ్ అయితే మా ఇంటి ఎదురే పార్క్ ఉంది, కానీ ఎప్పుడు కూడా వెళ్ళము. ఎందుకంటే మా ఇంటికి ఆ పార్కుకు మధ్యలో రోడ్డు ఉంటుంది, కార్స్ అయితే నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి. సో నేను ఎప్పుడూ పిల్లల్ని తీసుకెళ్లే ధైర్యం అయితే చేయలేదు. కానీ ఇంక ఈరోజు మా పెద్దమ్మాయి బాగా అడుగుతుంది చాలా రోజుల నుంచి, అందుకని చెప్పి నేను ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకెళ్ళాను. మా బుడ్డదైతే రాగానే ఉయ్యాలు ఎక్కుతానని అడిగిందా, ఆ ఎక్కినంతసేపు కూడా ఉండలేదు, భయపడింది. భయపడేసి దిగేస్తాను దిగేస్తానని చెప్పి గోల్ చేసింది. ఒక పార్క్ అన్నా ఒక సినిమా అన్నా ఏదైనా హడావిడి అంటే మాత్రం ఇండియానే. నాకు ఇక్కడ ఎందుకో మన దగ్గర ఉన్న ఫీల్ అయితే రాదు. కానీ ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి అడ్జస్ట్ అవుతున్నాను. ఇంకా మా పిల్లలైతే కొంతసేపు ఎంజాయ్ చేశారు. నేను కొన్ని రీల్స్ కూడా చేశాను. మళ్ళీ అడుగుతున్నానండి, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేయండి. ఇంకా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత ఇంటికి రాగానే ఇక స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చారు మొన్న మార్కెట్ నుంచి. ఇంకా స్వీట్ కార్న్ అయితే మా నలుగురికి పెట్టేశాను. ఇక స్వీట్ కార్న్ బాయిల్ అయిపోయేలోపు పిల్లలకి స్నానాలు చేపించేసి నేను కూడా స్నానం చేసేసి భగవంతునికి పూజ చేద్దామని చెప్పి రెడీ అయిపోయాను. ఎందుకంటే ఈరోజు శనివారం, అందులోనూ హనుమాన్ జయంతి. నేను నాకు కుదిరితే మాత్రం డైలీ పూజ చేస్తాను, కుదరకపోతే మాత్రం శనివారం కంపల్సరీ చేస్తాను. మండే మాత్రం డిపెండ్స్. యాక్చువల్లీ నేను బాగా శివభక్తురాల్ని, కాకపోతే ఏంటంటే మండే డిపెండ్స్. ఎందుకంటే ఆ రోజు మా వారికి ఆఫ్ ఉండడం వల్ల ఎక్కువ బయటికి వెళ్తుంటాము గ్రాసరీస్ తెచ్చుకోవడానికి అలాగా. సో టైం ఉంటే చేసుకుంటాను, లేకపోతే లేదు. శనివారం మాత్రం మ్యాక్సిమం మిస్ చేసుకోను. అలాగే డైలీ కూడా అంటే కుదిరినప్పుడు కుదిరినప్పుడు మాత్రం పూజ చేసుకుంటూనే ఉంటాను. ఈరోజు హనుమాన్ జయంతి అని చెప్పేసి హనుమాన్ చాలీసా కూడా చదువుకున్నాను. డైలీ పూజ చేసుకుంటుంటే మాత్రం ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఆ దీపం వెలిగించుకుంటేనే అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఆ దీపాన్ని అయితే ఎన్నిసార్లు చూసుకుంటానో చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు కూడా అనిపిస్తుంది. నేను డైలీ పూజ చేయడం వల్ల మా పిల్లలు కూడా అలా అలవాటు పడిపోయారు. మా బుజ్జి చూడండి, హారతి ఇవ్వగానే హారతి వచ్చి దండం పెట్టుకుంటుంది. ఇంకా అయిపోగానే కొన్ని ఇవి ఉంటాయి కదా, వాటిని లవంగాలు, బిర్యానీ ఆకు, కర్పూరం వేసేసి ఇట్లా హారతిలాగా అయితే ఇచ్చాను. దీనివల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది. ఇంకా మోర్ వ్లాగ్స్ అయితే రాబోతున్నాయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you.